మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారేమో అని నాకు మనసులో అనిపిస్తుంది. నాగేంద్ర గారి కోసం ఖైరతాబాద్ నియోజకవర్గంలో మీరందరూ ఎంత కష్టపడ్డారో మీకోసం నాగేంద్ర గారు కూడా అంతే కష్టపడ్డారు. లేకపోతే ఇరవై మూడు వేల ఓట్ల మెజారిటీతో గెలవటం అంటే ఖైరతాబాద్ నియోజకవర్గంలో చిన్న పని, చిన్న ఇదే కాదు. ఇవాళ అన్నగారు పలానా ఏరియాకు వస్తున్నారు అనగానే ఆ ఏరియాలో వంద రెండు వందల మంది రెడీగా ఉంటారు. రెడీగా ఉంటారంటే వాళ్ళు మాస్ లీడర్స్, వాళ్ళు వెనకమాలే జనం ఉన్నారు, జనానికి వాళ్ళు ఎంతో సేవ చేస్తున్నారు. నాకు అనిపిస్తుంది ఈ మధ్యకాలంలో నేను ఒకటి రెండు సార్లు చూసా, ఆయన కోపం వచ్చి ఎవరైనా తిట్టారనుకోండి, సాయంత్రానికి ఆయన జేబు నిండిపోతుంది. సో ఆయన ఎంత తిట్టించుకునేవాళ్ళు కూడా కొంతమంది ముందుకు వస్తున్నారు ఆయన కోపం తెప్పించి. ఎందుకంటే ఇమీడియట్ గా సాయంత్రం కల్లా ఏ రారా ఇది చూసి పోరా అంటే ఆ ఇచ్చే ఆ గుణం కూడా ఉండాలి, ఆ దాన గుణం. ఆయన పేరులోనే ఉంది ఆ దాన గుణం. దానం అంటే దానం, దానమే. మీరు మీలో ఎవరైనా సరే ఆయన దగ్గరికి వెళ్ళి అన్నా నాకు ఇబ్బంది ఉందా అని చెప్పి ఖాళీగా ఉత్త చేతులతో వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నేను అడుగుతున్నా సూటిగా, ఎవరూ లేరు. అందరూ ఆయన చుట్టూ తిరిగిన వాళ్ళమే, అందరూ ఆయనతో బెనిఫిట్ పొందిన వాళ్ళమే, అందరూ కూడా ఆయన హెల్ప్ చేసినాడు. సార్ మీకు ఇప్పుడే కాదు, ఈ ఖైరతాబాద్ నియోజకవర్గంలో మీకు ఎప్పుడూ తిరగలేదు, ఎప్పుడూ.
ఏ టేబుల్ దగ్గర చూసినా ప్రతి కార్యకర్త పొద్దు నుంచి సాయంత్రం ఈవీఎం మిషన్స్ తీసుకునేంత వరకు కూడా ప్రతి ఒక్కరు ఓటర్స్ ని తీసుకెళ్లి వీల్ చైర్స్ లలో కానీ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళ కార్లలో కానీ తీసుకొచ్చి వాళ్ళ ఫుడ్ అరేంజ్ చేస్తూ, వెహికల్ అరేంజ్ చేస్తూ, ఏ సమస్య వచ్చినా నాగేంద్రన్న దృష్టికి తీసుకెళ్తూ ప్రతి ఒక్కరు మీరు ఓటు వేస్ట్ చేయొద్దు, అమూల్యమైన ఓటు మన కారు గుర్తుకు రావాలా, మళ్ళీ నాగేంద్రన్న కావాలని ఆలోచన మీద మీరు నాగేంద్రన్న.
అలాగే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గోపీనాథ్ గారికి, రావుల శ్రీధర్ రెడ్డి గారికి, కార్పొరేటర్లకి, మాజీ కార్పొరేటర్లకి, డివిజన్ ప్రెసిడెంట్లకి, అన్నా అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి నమస్కారం. గతంలో ఇందాక మన సోదరుడు చెప్పినట్టుగా ఒక మా యొక్క సుమా ఖైరతాబాద్ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థి కాబట్టి ఆమె చాలా స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ ప్రతి ఒక్క కార్యకర్త నాగేంద్రన్న ఏదైతే ఉన్నాడో క్యాండిడేట్ లాగా ఆమె.
లాగా పనిచేసి కేసీఆర్ గారి నాయకత్వాన్ని మరొకసారి ఢిల్లీలో కూడా వినబడే విధంగా, మరొకసారి పార్లమెంట్లో కూడా మన ఇప్పటి వరకు తెలంగాణ వచ్చిన తర్వాత సికింద్రాబాద్ పార్లమెంట్లో బీఆర్ఎస్ జెండా ఎగరలేదు. ఢీకొనాలంటే మోడీ రావాలంట, సోనియా గాంధీ రావాలంట. అంటే అర్థమైపోయింది మన నాయకుడు ఎంత గడ్డలందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ.
సోమాజిగూడ ఎక్స్ కార్పొరేటర్ మిత్రుడు మహేష్ యాదవ్ గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అలాగే గోపీనాథ్ అన్న దగ్గర కూడా నాకు ఒక ఆరేడు కాలనీస్ వస్తూ ఉంటాయి. ఆ కాలనీస్ మరొక వెంకటేశ్వర డివిజన్లో ఉన్నప్పటికి కూడా ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా ఏ ఇష్యూ ఉన్నా డైరెక్ట్ ఆఫీషియల్స్కి ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి చెప్పడము, ఆ ప్రాబ్లమ్స్ ఏదున్నా సార్ట్ అవుట్ చేయడము, వెళ్ళినప్పుడు బాగా రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. అది వాస్తవం కాబట్టే చెప్తా ఉన్నాను. మరొకసారి నా గోపీనాథ్ అన్న గారు నాకు ఏ ఇష్యూ ఉన్నా సార్ట్ అవుట్ చేసినందుకు thank you అన్న, thank you very much Gopinath అన్న. అలాగే మీ అందరికీ తెలిసిన విషయమే, మన ఖైరతాబాద్ నియోజకవర్గానికి నామినేషన్ నుంచి మొదలు పెడితే మరి booth committee E V M machines open చేసేంత వరకు ప్రతి ఒక్కరి కళ్ళలో గులాబీ జెండా, కారు గుర్తు, దానం నాగేందర్ గెలవాలనే కోరిక కోరిందా లేదా? కోరింది కదా. ఇక గెలిచినాక ఏమనుకుంటాం, ఈ అమ్మవారి టెంపుల్కి వెళ్ళినా అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి మొక్కున్నారు, చాలా మంది కూడా వెళ్ళొచ్చినారు. మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా దానం నాగేందర్ అన్న గెలవాలని కోరుకున్నారు. ఈవీఎం మిషన్స్ ఓపెన్ చేసినప్పుడు నేను మా తోటి కార్పొరేటర్స్ అందరం కూడా పొద్దున ఏడు నుంచి మీ అందరు కూడా ఉన్నారు, అందరితో పాటు మేము అక్కడే ఉన్నప్పటికీ ప్రతి ఈవీఎం మిషన్లో లీడ్లో ఉంది. ప్రతి ఈవీఎం మిషన్ ఏది ఓపెన్ చేసినా, ఏ డివిజన్ ఏ బస్తీ ఓపెన్ చేసినా లీడ్లో మన బీఆర్ఎస్. అది దానం నాగేందర్ అన్న గారు చేసిన డెవలప్మెంట్స్, పార్టీ తరపు నుంచి ఉన్న స్కీమ్స్, అది మనలో మన ఎమ్మెల్యేని గెలిపించుకోవాలని మీలో ఉన్న స్వయంగా కసితో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా ఖైరతాబాద్ నియోజకవర్గంలో దానం నాగేంద్రని గెలిపించుకోవాలని ఒక పట్టుదల.
कहा कि मैं नॉमिनेशन के लिए जा रहा हूं अरशद बोल के मुझे कॉल करके ये बात बोलकर नॉमिनेशन के लिए गए हैं। ये बीआरएस पार्टी के एक सेक्युलरिज्म की मिसाल है, जहां पर हिंदू, मुसलमान, सिख, ईसाई सब मिलकर एक साथ काम करते हैं और हमें फख्र होता है कि हम बीआरएस पार्टी का ये कंडवा पहनकर जब निकलते हैं और जब हम उस झंडे को देखते हैं कि हमें फख्र होता है कि हम बीआरएस पार्टी के वर्कर हैं। आज हमारी पार्टी हारी है, लेकिन याद रखना, जब तीर को पीछे खींचते हैं तो तीर को जब खींचने के लिए भी तीर को पीछे लेना पड़ता है और जब जब तीर निकलती है तो इंशाअल्लाह फिर हम उसी फोर्स से उसी तेजी के साथ वापस आएंगे इंशाअल्लाह। और साथ ही साथ मैं आपके सामने चंद बातें कहना चाहता हूं साहब, मैं दो मिनट लेता हूं एक्स्ट्रा। साहब, आप जानते हैं कांग्रेस पार्टी ने झूठ का सहारा लेकर आज इख्तिदार पर बैठे हैं। कांग्रेस पार्टी ने कहा मैं महालक्ष्मी स्कीम मेरी खवातीन को दूंगा। मैं पूछता हूं, अब इलेक्शंस आने वाले हैं, पार्लियामेंट इलेक्शंस, आप जियो जियो जारी करिए, आप जियो के लिए कहिए कि हम स्कीम शुरू करते हैं, लेकिन नहीं, उनकी नीयत देने की नहीं, उनकी नीयत बोलने की थी। झूठे झूठे मैसेजेस देकर, झूठे झूठे मीडिया को पकड़कर और जो जो धोखा दिए हैं आज। लेकिन याद रखना, अल्लाह के पास देर है अंधेर नहीं है। इंशाअल्लाह एक ना एक दिन हमारी पार्टी फिर से कामयाब होकर आएगी। अब अब पार्लियामेंट इलेक्शन है, मैं पूछता हूं, मोदी साहब कहते हैं सबका साथ सबका विकास। मैं पूछता हूं, एक गरीब आदमी जब टीवी लेने जाता है तो उसको अठारह परसेंट जीएसटी देना पड़ता है। टीवी लो या वॉशिंग मशीन लो या आप एक गैस आप एक गैस स्टोव भी खरीदो, आपको अठारह परसेंट देना पड़ता है। मैं पूछता हूं, वही अमीर आदमी जिसकी कंपनी है उन्हें इनपुट ले लेता है, वो जो टैक्स पे करता है अठारह परसेंट उसके अकाउंट में वापस आते हैं। मैं पूछता हूं, फिर गरीब इंसान को वापस क्यों नहीं आते? आप ये बात सोचिए, दिल में सोचिए। अगर बीजेपी पार्टी जो आप अगर अल्लाह ना करे अगर फिर बीजेपी अगर हुकूमत में आ गई या बीजेपी फिर अगर किशन रेड्डी फिर जीत गए, तो मैं आपसे बात करना चाहता
మీటింగ్ పెట్టాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంది చెప్పారు, మన నియోజకవర్గంలో ఎన్నికలప్పుడు మనం ఎలా పనిచేశాం, ఎలా కార్యకర్తలు పనిచేశారు. ఇప్పుడే పక్కన ఉండి రమణన్న గారు, మా శ్రీధర్ శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆకలేస్తుంది అన్నాడు. మీకు ఒక గొప్ప విషయం చెప్పాలి ఏంటంటే, ఎన్నికలైన మూడు ఎన్నికల కంటే ఆరు నెలల నుండే నా కార్యకర్తలు పనిచేస్తా ఉన్నారు నియోజకవర్గం. ఆత్మీయ సమ్మేళన ఒకటి డివిజన్ల వారిగా ఇలా జరిగాయి మాకు. ఆత్మీయ సమ్మేళన కార్యక్రమము, మహిళా సపరేట్ మీటింగ్ పెట్టాం, ఎస్టీ ఎస్సీ మీటింగ్లు పెట్టాం. అదేవిధంగా ఎన్నికలు మొదలైనప్పటి నుంచి, ప్రచారం మొదలైనప్పటి నుండి నామినేషన్ వేసే వరకు, నామినేషన్ వేసిన తర్వాత మళ్ళీ ఎన్నికల తేదీ చివరి రోజు ఐదు గంటల వరకు కూడా ఒక్క కార్యకర్త కూడా ఆకలేస్తుందని నాతో మాత్రం చెప్పాలి. వాళ్ళ భుజస్కంధాల మీద బాధ్యత వేసుకొని వాళ్ళు చేసిన పనికి ఇప్పుడే ఎవరో చెప్పారు పాదాభి వందనాలని. మీకు ఏమి ఇచ్చినా నేను రుణం తీసుకోలేను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఒక్కొక్క కార్యకర్త గురించి చెప్పుకుంటూ పోతే ఇలాంటి కార్యకర్తలు ఉన్నందుకు నా జన్మ ధన్యమైందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఎలక్షన్లు వచ్చినప్పుడు కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, డబ్బుల సమస్య, ఆ సమస్య అన్నీ ఉంటాయి, అది కామన్. కానీ ఎంతమంది నరసింహరావు గారు చెప్పినట్టుగా ఎంతమంది ఎన్నో రకాల ప్రలోభాలు పెట్టినా దానమన్న గెలిపే మాకు ఇంపార్టెంట్ అని పనిచేశారు. ఇంతకుముందే దీప చెప్పింది, వాళ్ళ మీద కేసులు అయితే చంద్రమ్మ, దీప వీళ్ళందరూ, జ్యోతి వీళ్ళందరూ వచ్చి భయపడుకుంటూ వచ్చారు. ఏం భయపడకండి అమ్మా, మీ అన్న ఉన్నాడు మీ ఎంబడి అని చెప్పాను నేను. మొన్న కోర్టు కేసు అయితే నేను అవుట్ ఆఫ్ కంట్రీ ఉంటే కిరణ్ ఫోన్ చేసి చెప్పిండు, అన్న కిరణ్ నువ్వు చూసుకో అని చెప్పాను. కోర్టు డబ్బులు కూడా మళ్ళీ మా మహిళల మీద పడొద్దని నేనే పంపించాను. ఎందుకంటే వాళ్ళు కష్టం చేశారు.
ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురయ్యారు. చాలా మంది అనరాని మాటలు అన్నారు, బూతులు మాట్లాడారు, భయపట్టించారు. కానీ ఒక్క కార్యకర్త భయపడలేదు. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఒక్కొక్క పేరు చెప్పుకుంటూ పోతే ఒక్క పేరు చెప్తే మళ్ళీ ఇంకో పేరు చెప్పకుంటే నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రతి కార్యకర్త కూడా మరి ఒకసారి నేను ఎలక్షన్ అప్పుడు చెప్పాను, ఎలక్షన్ గెలిచిన తర్వాత చెప్పాను, మళ్ళీ ఒకసారి శిరస్సు వంచి మీ అందరికీ హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. అయితే మనం ఎలక్షన్లో చెప్పారు, ఇప్పుడే చెప్పారు, గ్యారంటీలు ఇచ్చామని కవిత గారు చెప్పారు, ఇచ్చిన వాగ్దానం అని. దాంతో పాటు హిమాయత్ నగర్ నాకు ఎప్పుడు దడదడ కొట్టుకుంటుండే గుండె. హిమాయత్ నగర్లో ఏం చేస్తారు ఎప్పుడు చూసినా మనకు కిందనే కార్యకర్తలు కష్టం చేస్తారు. అక్కడ మా అశోక్ గారు, రామ్ ప్రసాద్ గారు, మా గణేష్ గారు, రాజు గారు, యతిరాజ్ గారు ఉన్నారు, అందరు పనిచేస్తారు. డివిజన్ అధ్యక్షులు యాదగిరి గారు, మాధవి గారు, పాపం ఆమె హైలీ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలంతా యుఎస్ లో ఉంటారు. నా గురించి ఇరవై నాలుగు గంటలు ఆ నియోజకవర్గం తిరుగుతూ ఉంటారు. అదృష్టం సాతుడు దేవుడో మరి వరమో ఏమో అనుకో తెలియదు, కానీ మహాలక్ష్మి రమణ్ గౌడ్ గారు, రమణ్ గారు మన పార్టీలో జాయిన్ అయ్యారు. కొండంత బలం వచ్చింది నాకు ఆ రోజు. ఇక నేను హిమాయత్ నగర్ చెప్పాను, నేను ఒకటే రౌండ్ వేస్తానని చెప్పాను. మొట్టమొదటి ప్రచారం కూడా ఏడుకొండల వాడి దర్శనం చేసుకొని హిమాయత్ నగర్ నుంచి మొదలు పెట్టారు. హిమాయత్ నగర్లో ఒకరోజు పాదయాత్రకు ప్రోగ్రాం చేసుకుంటే కరెక్ట్గా ఐదు గంటలు పాదయాత్ర చేశాం. నేను, రమణ్ గౌడ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి డివిజన్లో ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షుడు, వారి కార్యవర్గ సభ్యులు అందరు, మాధవి గారు, ఇక్కడ మహాలక్ష్మి రమణ్ గౌడ్ గారు, నాకంటే స్పీడ్గా ఉరుకుతున్నాడు రమణ్ అన్న. ఏడో చూసినా కూడా నేను అడిగాను, ఎందుకన్నా ఉరుకుతున్నావు అంటే, అరే లేదన్నా ఇంటింటికి పోయి డోర్ కొట్టుడు, బయటికి పిలుచుడు. ఇక ఆయన ఉరుకుతుంటే నేను టిఫిన్ కూడా చేయలేకపోయిపోయి ఆ రోజు ఐదు గంటలు నాకు స్టాప్ వాళ్ళతో పాటు నేను కూడా తిరిగాను. అలాగే ప్రతి డివిజన్లో మనం తిరిగేటువంటి అవకాశం వచ్చింది. జూబ్లీ డివిజన్లో ఒక కొత్త ప్రణాళిక ఏర్పాటు చేశాం. అక్కడ కూడా ఇలాగే బస్తీల వారిగా మీటింగ్ పెట్టి బస్తీ బస్తీకి తిరుగుకుంటా ఇందిరానగర్ సపరేట్ తిరిగాం, గాయత్రి సపరేట్ తిరిగాం, జూబ్లీహిల్స్ ఉన్నటువంటి పద్దెనిమిది బస్తీలు కాకుండా అక్కడ ఉన్నటువంటి road number forty six, Ambedkar forty six, the Padmalaya, ఇట్లా ఎక్కడిదక్కడ డివైడ్ చేసి తిరిగాం. ఎక్కడ చూసినా తండోపతండాలుగా కార్యకర్తలు, ఒక్క కార్యకర్త కూడా వచ్చి మా క్లబ్ కూడా ఇచ్చారు హనుమంతు నాయక్ గారు, వాళ్ళ క్లబ్లో పాప అన్ని ఇడిసేసి జూబ్లీ సొసైటీలో ఇంటింటికి తిరిగి వచ్చిండే లేదు ఆ కార్యకర్త, కానీ ఇంటింటికి తిరిగి జూబ్లీ సొసైటీలో పనిచేశారు. ఇప్పుడు ఇప్పుడే వెళ్ళిపోయాడు మన కాజా సూర్యనారాయణ గారు, వారు కూడా సొసైటీలలో మీటింగ్ పెట్టారు. ఇలాగా సోమాజ్ కూడా సోమాజ్ కూడా కూడా స్టార్టింగ్ నుంచి ఒకే మాట చెప్తా ఉండే నాకు. ఏం చెప్తుండే, జైరా నగర్, సింగాళకుంట, మన అదే జై మన ఇక్కడ ఉన్నటువంటి సింగాళ బస్తీ, ఇక్కడ పోతే ఎంఎస్ మక్తా, బిఎస్ మక్తా, అన్నా పరేషాన్ ఉంది అన్న, అన్నా పరేషాన్ ఉంది. ఎంతసేపు ఆ శ్రీనివాస్ యాదవ్ తిట్టుడు, ఏం చేస్తున్నావు ఆయన అని చెప్పుడు. మైనార్టీ మీటింగ్ పెట్టారు. ఇక్కడ మైనార్టీ మీటింగ్ పెడితే ఐదు వేల మంది వచ్చారు. జాగా సరిపోలే నిలబడికి, ఐదు వేల మంది వచ్చారు. వాళ్ళు మైనార్టీలు ఇక్కడ నుంచి వాగ్దానం చేస్తే ఆ రోజు ఎంతో ధైర్యం వచ్చింది నాకు. అప్పటికి గుండె భయ భయపడతా ఉన్నాను, ఏం జరుగుతుందో, మై మక్తాలో ఏం జరుగుతుందో, ఎక్కడ చూడు మక్తాల డేంజర్ ఉంది, డేంజర్ ఉంది, డేంజర్ ఉంది. ఈమె మా సంగీత యాదవ్ గారు మక్తాలో గల్లీ గల్లీ తింపారు. మక్తా నాయకులు ఉన్నారు చాలా మంది, కింద మీద ఉన్నారు అక్కడ. వాళ్ళు గల్లీ గల్లీ తింపారు మక్తాలో. అయినా నాకు ఒక భయం పట్టుకుంది, నేను పాదయాత్ర చేస్తే मक्ता में दो हजार से तीन हजार लोग मेरे पीछे चल रहे थे। एक तरफ से हिम्मत आ रही थी, एक तरफ से डर लग रहा था। लेकिन आपका भी मैं हमारे माइनॉरिटी का खासकर आप लोगों को सर झुक के जो है दिल की गहराई से आपका शुक्रगुजार हूं और आप लोग ऐसा नहीं भूलूंगा, ये मेरा वादा है आप लोगों से। तो जिस तरीके के साथ आपने काम किया, यहीं नहीं काजा नगर, बोला नगर, श्रीराम नगर, ये बस्तियों में क्या वोट का डब्बा खोले तो अगले वाले की एक तरफ से पसीना, एक तरफ से वाकई काबिल तारीफ था। आपका कितना भी मैं बोलूं आपका एहसान नहीं चुका सकता हूं। इंशाअल्लाह कोशिश करूंगा दिलो जान मेहनत करके आपका एहसान चुकाने का कोशिश तो करूंगा। చాలా మంది చెప్పారు ఇక్కడ ఎట్లా వెంకటేశ్వర కాలనీ ఎట్లుందని. కవిత గారు డే వన్ చెప్పాడు, మా సూర్య అని ఉన్నాడా, సూరి సూరి చెప్పాడు అన్నా బేఫికర్ ఉండు, మా గోవర్ధన్ అన్న మన్య గోవర్ధన్ రెడ్డి గారు. మరి ఈరోజు ఎందుకు రాలే, మెసేజ్ ఉందా లేదా అన్నాను. వారు మన్య గోవర్ధన్ రెడ్డి గారు నేను చూశాను, చాలా మంది చెప్పారు అన్నా లేదన్నా చెయ్యి ఇస్తాడు కాలు ఇస్తాడు, ఇవే ఉంటాయి ఎలక్షన్స్ అన్నప్పుడు. సిన్సియర్ గా ఆయన ఇంటింటికి పోయి చెప్పాడు, నేను పోయినా పోకపోయినా బస్తీ తిరిగాడు ఆయన. వారికి కూడా ఈ తరం సందర్భంగా నేను ధన్యవాదాలు చెప్తాం. మా భారతమ్మ ఆమెకు ఆరోగ్యం బాగలేదు, అప్పుడే రెండు నెలల ముందే హాస్పిటల్ నుంచి వచ్చింది. కరెక్ట్గా ఆ నెలలోనే వాళ్ళ అబ్బాయి చనిపోయిండు. మా రాములు చేవారు, మా బాబాన్న, వీళ్ళు ఏం చెప్పాలో అర్థం కాదు. వాళ్ళు చెప్పారు, నన్ను ఎందుకు తిరుగుతున్నావమ్మా నీ ఆరోగ్యం అన్నా, నువ్వు గెలవాలి మాకు చాలా ఇంపార్టెంట్ అన్నా. ఒక్కరు పేరు ఎలా చెప్పాలి నేను?
ఇక్కడ మా మహేష్ యాదవ్ కార్పొరేటర్ బీజేపీ కూడా ఏదైతే మొన్న జరిగిన ఎలక్షన్లో వాళ్ళు చెప్పారు, అప్పుడు రాముడి పేరే వాడారు, ఇప్పుడు కూడా రాముడు మనం మొక్కలేదా? మొన్న రామాలయం అయితే నిర్మాణం అవుతుంటే, పునర్విధి అవుతుంటే మనందరం టీవీలో కాడ కూర్చున్నాం, పోలేదు కాబట్టి అందరికీ సంతోషం అయింది. ఇలా మనమే కాదు, ముస్లింలు కూడా చెప్పారు. మన కొంతమంది ఒక ప్రవక్త చెప్పింది, ముస్లిం అయినటి ప్రవక్త, రాముడి జన్మము ఏంది అనేది, రాముడి హిస్టరీ ఏంది, రాముడి హిస్టరీ ఒక తెలుగు వారికో హిందువులకు పరిమితం కాదు, ప్రతి మానవుడికి మానవ జీవితానికి ఇది ఒక మార్గదర్శకమైనటువంటి రాముడి చరిత్ర అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. ఎంతో వర్ణించుకుంటూ చెప్పింది ఆ అమ్మాయి. ఆశ్చర్యపోయాను, ముస్లిం లేడీ అయినా అక్కడ ఉన్నటువంటి విశ్లేషకులు కూర్చున్నప్పుడు ప్రశ్నిస్తే ఆమె హిస్టరీ మొత్తం చెప్పింది. మరి అదేవిధంగా రాముడు అంటే అందరికీ భక్తి, కానీ అందరం మొక్కినాము, రాముడి గురించి మొక్కినామని మనం పొరపాటు చేయకూడదు. రాముడిని మనం అంతకంటే మంచిగా పూజ మనమే చేస్తాము, వాళ్ళు పూజ ఎప్పుడు చేయరు. మనం రోజు పూజ చేయండి మాత్రం బయటికి వెళ్ళాం. వాళ్ళు పబ్లిక్కి వచ్చినప్పుడు రాముడి పేరు చెప్తాడు, మన గుండెల్లో దేవుడు ఇప్పుడు ఉంటాడు, అల్లా ఉంటాడు, యేసు ఉంటాడు, అందరూ ఉంటారు మన గుండె. ఎందుకంటే సర్వ మతాలను పూజించేటువంటి గుణం ఉన్నటువంటి మనం కాబట్టి మనమందరం కూడా అందరినీ పూజించాలి, మానవ జాతికి విలువ తెచ్చే విధంగా పనిచేయాలి. కాబట్టి ఈరోజు మనము ఈ పార్టీలకు గుణపాఠం చెప్పేటువంటి అవసరం ఉంది. కార్యకర్తలు ఎంత కష్టపడ్డారు, ఒక్కొక్క కార్యకర్త గురించి ఎన్నో రకాలుగా వాగ్దానాలు చేశాం, ఎన్నో స్కీమ్లు చెప్పాం. అందుకే నేను కూడా ఆలోచించాను, వందల గౌడ్ గారి ఏరియాలో సుమారు రెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్స్ ప్రారంభం ఉన్నాయి. రేపు రేపు ఒకసారి స్టార్ట్ చేస్తున్నా. అలాగా ఇందిరానగర్ శాంక్షన్ వచ్చాయి, బస్తీల వారిగా శాంక్షన్ వచ్చాయి. కానీ ఇప్పుడు నేను చూస్తా ఉన్నాను, ఇక్కడ జై తెలంగాణ అంటే ఒక్కరు అనలేరు. అప్పుడు జై తెలంగాణ నేను అనకముందే మీరు అంటుండే. అదేవిధంగా కార్యకర్తలు ఎంత జోష్ ఉంటుండే అంటే అసలు మీటింగ్ శురు అయినప్పటి నుంచి మా అర్పులు ఉంటుండే, ఒక్కడు అరుస్తలేడు, వచ్చినప్పుడు చూస్తున్నా. జై తెలంగాణ అంటే లేరు, ఏమంటలేరు. మరి అగో సగం మంది అంటే సగం మంది ఆడ వెనక పడుకున్నారు, వెనకంతా సోగే పోయి పిచ్చే పూరే బోలో జై తెలంగాణ. వారు టైం పాస్ చేసి ఎగ్గొడతారా అని ఉన్నది. స్పష్టమైనటువంటి ఒక ఆదేశం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. లేకపోతే ఒక గ్యారంటీ, మీరు గ్యారంటీ చెప్పారు కాబట్టి ప్రజల పేరు మీద ఒక అఫిడవిట్ రిలీజ్ చేస్తే అది మీకే గౌరవంగా ఉంటుంది. మేము ఇస్తామని ఒక అఫిడవిట్ ఇవ్వండి, ఒక శ్వేతపత్రం అన్న ఇవ్వండి, ప్రజలకు ఒక విశ్వాసం కలుగుతుంది. ఓ ఈ ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి గ్యారంటీలు చెప్పారు, గ్యారంటీలు అంటే ఒక ప్లే కార్డ్ చూపించేసి ఇది గ్యారంటీ అన్నారు.
కానీ ఇప్పుడు గ్యారంటీ ఇప్పుడు కావాలి ప్రజలు. ఈ ఆరు మాసాల్లో మీరు ఇచ్చేటువంటి గ్యారంటీ ఏదైతే ఉందో వంద రోజులు ఇస్తామన్నది, ఆ వంద రోజుల గ్యారంటీ ఒక శ్వేతపత్రం ద్వారా మీరు ఇవ్వాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో నాతో పాటు వచ్చినటువంటి మీ అందరికీ మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన గతంలో ఏ రకంగా అయితే నేను వాగ్దానం చేయడం జరిగింది, నేను ఒక శాసనసభ్యుడిగా కాదు, మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, ఒక కొడుకుగా, ఒక బిడ్డగా ఏ రకంగా అయితే ఉన్నామో అదే స్వేచ్ఛ మీకు ఉంటుంది. అదే స్వేచ్ఛ ద్వారా మీరు ప్రతి కార్యక్రమాన్ని నాతో పోరాడి పని చేయించుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను పోరాడే అవకాశం ఇవ్వను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ,
చాలా మీ కృషి వల్ల వాళ్ళ అంత మెజార్టీ రావడం జరిగింది. ఎలక్షన్ ముందు చాలా మంది చెప్పారు, సార్ మీరు ఓడిపోతున్నారు, దానం నాగేందర్ ఓడిపోతున్నారు, మీరిద్దరు గెలవరు అని మా ఆయనతోనే అన్నారు. దానం నాగేందర్ మా మాతోనే చాలా మంది అన్నారు, ఎట్లా ఓడిపోతున్నారు, ఎక్కడ ఓడిపోతున్నారు చెప్పమంటే చెప్పారు, లేదు మీరు ఓడిపోతున్నారు. ఈ విధంగా పబ్లిసిటీ చేశారు ప్రతి ఒక్కరు. చేస్తే నేను దానం నాగేందర్ గారికి చెప్పాను, అన్న నువ్వు కంపల్సరీ గెలుస్తున్నావు, ఎట్లా గెలుస్తావు అని కూడా చెప్పాను. అందరు ఎమ్మెల్యేల ముందే చెప్పాను హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నావు అంటే. ఈ విధంగా మనకు చేయని వాళ్ళు చాలా మంది ఉన్నారు, మనకు వెన్నుపోటు పొడిచిన వాళ్ళు ఉన్నారు, మనందరికి తెలుసు అది ఎవరెవరు చేయలేదో ఆ లిస్టు మొత్తం ఉంది, మీరేమో లేదనుకోవద్దు. దానం నాగేందర్ గారు ఆ లిస్టు మొత్తం ఇచ్చారు, అది కేటీఆర్ గారి దగ్గర, వర్కింగ్ ప్రెసిడెంట్ గారి దగ్గర పెట్టాము. ఈ విధంగా మరి అదేవిధంగా మన నరసింహరావు గారు చెప్పారు.
అందరికీ మన వికాస్ గారికి, వేదిక మీద చాలా మంది ఉన్నారు, అందరికీ దయచేసి కొంచెం చూసుకోండి. సిస్టమేటిక్ గా నరేష్, యతిరాజు మీరంతా చూసుకోండి మీరు. నరేష్.
బీజేపీకి గుణపాఠం చెప్తాం. ఈసారి గులాబీ జెండా సికింద్రాబాద్ పార్లమెంట్లో ఎగరేస్తాం. ఎందుకంటే ప్రజల్లో ఆ ఉత్సాహం ఎక్కడ కూడా నిరాశ లేదు. తప్పకుండా అదే ఉత్సాహం, రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలనేది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, ప్రత్యేకంగా మా ఖైరతాబాద్ నియోజకవర్గం కానీ లేకపోతే సికింద్రాబాద్లో పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో కూడా కార్యకర్తలు మరి ఇంకా దృఢ నిశ్చయంతో రెండు రెండింతల ఉత్సాహంతో ఉన్నారు. కాబట్టి ప్రధానంగా ఈ మీడియా ద్వారా నా ఖైరతాబాద్ ప్రజలందరికీ పేరు పేరున మరీ ఒకసారి శిరస వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా మేము విజయాన్ని సాధిస్తాం. అదేవిధంగా ప్రభుత్వానికి నా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు మీరు ఒక ఏదన్నా ఒక రూపంలో మీరు గ్యారంటీ ఇవ్వండి. ఇస్తే మేము వంద రోజులు కాదు, ఇప్పుడే మా అధ్యక్షులు గారు చెప్పినట్టుగా రెండు వందల రోజులు అవుతాం. ప్రభుత్వానికి సహకరించాలని మాకు ఉంది. కానీ మీరు ఎలాగిస్తారు? ఎందుకంటే మేము ప్రజల దగ్గరకు పోగానే మమ్మల్ని అడుగుతూ ఉన్నారు ఇప్పటి నుండే, మాకు అది చెప్పారు కదా, ఇన్ని గ్యారంటీలే కదా, మీరే ఎమ్మెల్యే కదా, మీరు ఇప్పించాలి కదా అంటున్నారు. కానీ ప్రజ ప్రజ గైడ్ లైన్స్ వస్తే ఏం గైడ్ లైన్స్ ఇచ్చారో చెప్తే మేము ప్రజలకు చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఆ గైడ్ లైన్స్లో ఏముందో తెలియదు కాబట్టి మాకే పూర్తిగా దాని మీద అవగాహన లేదు, మేము ప్రజలకు ఏం చెప్తాం? కాబట్టి ప్రభుత్వంకి మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వము మరి నిజంగా ఈ కార్యక్రమాలు అమలు చేయాలి అంటే ప్రజలకు ఒక విశ్వాసాన్ని కల్పించాలి, ఒక కాన్ఫిడెన్స్ ఎంఫసైజ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి చేస్తారని విశ్వాసం ఉంది. లేని పక్షంలో మా బాధ్యత మేము నిర్వహిస్తాం
అంటే తులం బంగారం ఇచ్చే వరకు కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులు తీసుకోమంటారు కదా.
అని అంటారు ప్రజలు కూడా అంటారు, మేమే అంటలేం కాదు, వాళ్ళే చెప్పారు. అరే కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చాయి అంటే తులం బంగారం ఇస్తున్నారు అడుగుతున్నారు నన్ను.
మళ్ళీ
మరి తులం బంగారం వేడికి ఇవ్వాలి మీరు?
ఎమ్మెల్యేలు తీసుకో.
అందుకని ఎమ్మెల్యేలు మళ్ళీ లేకుంటే ఏదైనా ఉట్టి చెక్కులు ఇచ్చామనుకో దాని మీద లేనిపోని రాద్ధాంతం అవుతుంది. కాబట్టి మేమే ఆగమని చెప్తున్నాం. వంద రోజులు తప్పకుండా ఆగిన తర్వాత చూద్దాం.